ఓం శ్రీ మాత్రే నమః. ఆమె మీ ఇంట్లోనే తిరుగుతుంది. ఆమె ఎవరు? ఎందుకు తిరుగుతుంది? వృశ్చిక రాశి వారు వెంటనే ఈ రహస్యాన్ని తెలుసుకోండి, లేదంటే జీవితాంతం బాధపడతారు. వృశ్చిక రాశి వారు తెలుసుకోవలసిన రహస్యం ఏంటి, వీరికి ఏ విధంగా ఉండబోతుంది అనే వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా కనుక మొట్టమొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. విశాఖ నక్షత్రం నాలుగవ పాదము, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో ఈ రాశిని ఎనిమిదవ రాశిగా పిలువబడుతుంది. ఇవి రాశి వారి యొక్క లక్షణ రీత్యా చూసుకున్నట్టయితే గనుక స్థిరమైన నిర్ణయాలు కలిగి ఉంటారు. వీరు తీసుకునే నిర్ణయాలు చాలా పర్ఫెక్ట్ గా ఉంటాయి. వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువల్ల భయపడకుండా పనులన్నీ కూడా చక్కబెట్టుకునే స్వభావం కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు రహస్య వ్యవహారాలు కూడా చాలా బాగా చక్కబెట్టేస్తారు. ఏం జరిగినా జరగకపోయినా మనం తీసుకునే నిర్ణయం పర్ఫెక్ట్ గా ఉండాలి అని ఆలోచించే మనస్కులు ఈ రాశివారు. వృశ్చిక రాశి వారి గురించి ఒక విషయాన్ని మీరు గమనించి ఉంటే వృశ్చికం అనగా ఏంటి తేలు కదా, అంటే దాని యొక్క గుణం ఎలా ఉంటుంది, అదే విధంగా వీరి గుణం కూడా ఉంటుంది. ఈ రాశి వారిని ఎవరైనా బాధించినా లేదా వీరిని బాధ పెట్టే విధంగా మాట్లాడినా కోపం అనేది రాశి వారికి అధికంగా ఉంటుంది. ప్రతి విషయంలోని వెంటనే కోపం అనేది వీరికి వచ్చేస్తూ ఉంటుంది. అయితే వీరికి కోపం వచ్చినా ఆ సమయంలో వారిని ఏ మాట కూడా అనరు. కానీ మనసులో దాన్ని దాచుకుని సమయం వచ్చినప్పుడు దెబ్బకి దెబ్బ తీస్తారు. కాబట్టి ఈ రాశి వారితో ఎవరైనా సరే చాలా వరకు కూడా తగ్గి మాట్లాడడమే మంచిది. అంతగా వీరితో గొడవలు పెట్టుకోవడం వంటివి మంచిది కాదు. మాట్లాడే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మాట్లాడాలి. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయవంతంగా కనిపిస్తూ ఉంటారు. చూడ్డానికి అందంగా ఉండడం మాత్రమే కాదు, ఇతరులు చూడగానే వారి యొక్క కష్టాల్ని వీరితో పంచుకోవాలని ఎదుట వ్యక్తులకి మనసులో వెంటనే అనిపించే విధంగా వీరి రూపం అనేది ఉంటుంది. వృశ్చిక రాశి వారు ఒక్కసారి ఎవరినన్నా ఇష్టపడ్డారు అంటే చాలా విపరీతంగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఎవరైనా వీరి దగ్గరకు వచ్చి కష్టాలు చెప్పుకుంటే ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఆ సమస్యను కూడా పరిష్కరించే విధంగా వీరు ఆలోచన చేస్తారు. వృశ్చిక రాశి వారు రహస్య స్వభావాలను చెప్పడంలో సందేహం లేదు. మనసులో ఉన్నది అస్సలు బయట పెట్టరు. ఇతరుల విషయాల్లో గోప్యంగానే ఉంచుతారు. ఈ రాశి వారికి ఏ రహస్యం చెప్పినా కూడా పెద్దగా భయపడాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే వీరు చాలా నిజాయితీని కలిగి ఉంటారు.
ఎవరైనా సరే వీరి దగ్గర ఏవైనా వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేవి షేర్ చేసుకున్నప్పుడు అవి ఎవ్వరికీ చెప్పకూడదు అని వీరు అనుకుంటూ ఉంటారు. కాబట్టి వీరితో ఎటువంటి రహస్యాన్నైనా సరే ఈజీగా ప్రతి ఒక్కరూ కూడా షేర్ చేసుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి భూమి, వాహనము, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయని చెప్పడంలో సందేహం లేదు. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడుతూ ఉంటారు. చెడు పనులు మాత్రం వీరస్సలు చేయరని చెప్పుకోవాలి. చాడీలు చెప్పే వారి వలన జీవితంలో ఎక్కువగా వీరు నష్టపోతారని చెప్పుకోవాలి. వీరితో ప్రతి ఒక్కరూ కూడా కొన్ని సందర్భాల్లో మంచిగా నటించినప్పటికీ కొన్ని సందర్భాల్లో వీరిని మోసం చెయ్యాలని చూస్తూ ఉంటారు. స్థిరంగా ఒక మాట మీద ఎవ్వరూ కూడా వీరి దగ్గర నిలబడరని చెప్పడంలో సందేహం లేదు. జీవితంలో మంచి స్థితికి రావడానికి నిజానికి చెప్పాలంటే చాలా మంది మిమ్మల్ని మోసం చేయడమే కారణం కూడా ఒకానొక సందర్భంలో కావచ్చు. జీవితంలో ఎదగకపోవడానికి ఇదే కారణం, అదేవిధంగా ఎదగడానికి కూడా ఇదే కారణం. మంచితనము, పట్టుదల అధికంగా ఈ రాశి వారికి ఉంటాయి. వృశ్చిక రాశి వారి వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు జీవితంలో మంచికి దారితీస్తాయి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఏదైనా మీకు ప్రాబ్లం ఉన్నట్టయితే ఇప్పుడు మీకు అది మంచిగా మారే అవకాశం ఉంటుంది. ప్రతి విషయంలోని శ్రద్ధ వీరికి చాలా అవసరంగా చెప్పవచ్చు. అన్ని విషయాల్లోని ఎంత శ్రద్ధగా ఉన్నప్పటికీ కొన్ని కొన్ని విషయాల్లో చాలా వరకు నిరాశ చెందుతారు వెంట వెంటనే. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ధైర్యం అనేది రాశి వారికి చాలా అధికంగా ఉంటుంది. జీవితంలో వీరు తీసుకునే నిర్ణయాలు వీరి జీవితాన్ని ఒక మలుపు తిప్పుతాయి. కొన్ని కొన్ని సంఘటనలు ఈ రాశి వారిని బాగా మార్చేస్తాయని చెప్పడంలో సందేహం లేదు. వృశ్చిక రాశి వారు వ్యాపార వ్యవహారాల యందు చాలా ఆసక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు కూడా నిద్రపోరు. భూములు పెరగడం వలన జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి అధికముగా వీరు చాలా శ్రమిస్తూ ఉంటారు. ఈ స్థితి జీవితకాలము కొనసాగుతూ ఉంటుంది. వీరు ముఖ్యంగా చెప్పాలంటే అందరికీ సహాయం చెయ్యాలి అన్న మనసుని కలిగి ఉంటారు. కానీ రాశి వారికి మాత్రం ఏదైనా సహాయం కావాలి అనుకున్నప్పుడు కొంతమంది వీరిని దూరం పెట్టడం వంటివి చేస్తూ ఉంటారు. ఆ విషయంలో ఈ రాశివారు చాలా బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా అభివృద్ధి కోసం ఎంతైనా కూడా కష్టపడే మనస్కులు ఈ రాశివారు. సమాజంలో మంచి గౌరవాన్ని, పేరుని సంపాదించుకోవాలి అన్న ఆశని కూడా ఈ రాశివారు బాగా కలిగి ఉంటారు. అయితే వృశ్చిక రాశి వారి జీవితం ఇప్పుడు మలుపు తిరగబోతూ ఉంది. వృశ్చిక రాశి వారి జీవితం అనేది అద్భుతంగా మారబోతూ ఉంది. మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. నిజానికి వృశ్చిక రాశి వారి ఇంట లక్ష్మీదేవి తిరుగుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే ఈ సమయంలో మీరు మంచిగా పూజ చేయడం కానీ, ఇంట్లో ఉన్న స్త్రీలను బాధ పెట్టకపోవడం కానీ ఇటువంటివన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. ఈ సమయంలో లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెట్టింది కాబట్టి మీరు చాలా వరకు కూడా ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందేందుకు ప్రయత్నాలు చేయండి. ముఖ్యంగా మీ ఇంట్లో స్త్రీలు ఏడవకుండా చూసుకోవడం కానీ, లేదా స్త్రీలు ఈ వీడియో చూస్తున్నట్టయితే మీరు కూడా ఇంటిని మంచిగా శుభ్రం చేయడం, లక్ష్మీదేవికి ఇష్టమయ్యే విధంగా ఉండేటటువంటివన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. ఇంట్లో అస్తమాను గొడవలు పెట్టుకున్నా లేకుంటే అశుభ్రంగా ఉన్నా కూడా ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందలేరు. కాబట్టి ఈ సమయంలో మీరు ఎవరైనా సరే కొద్దిగా అన్నం పెట్టమని మీ ఇంటికి వచ్చినా కూడా వారికి అన్నం పెట్టడం వంటివి ఇటువంటివన్నీ కూడా లక్ష్మీదేవి రూపంలో ఒక మానవులు మీ ఇంటికి వచ్చి అన్నం పెట్టమని అడగడం కానీ, మీరు ఎలాంటి వారు అనేది పరీక్షించడం కానీ ఆ తల్లి చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు ప్రతి విషయాన్ని కూడా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. మీకు అదృష్టకరమైన అవకాశాలన్నీ మీ చుట్టూనే ఉంటాయి. వాటన్నిటినీ కూడా వినియోగించుకుంటూ ముందుకు వెళ్లే ప్రయత్నం చేస్తే కోట్లు మీ సొంతమవుతాయని చెప్పడంలో సందేహమే లేదు. వైవాహిక జీవితంలో కానీ, వ్యాపార జీవితంలో కానీ, ఉద్యోగ జీవితంలో కానీ పలు మార్పులైతే వృశ్చిక రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. కోట్లు గడించబోతున్నారు. డబ్బుకి ఎటువంటి లోటు ఉండదు. కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నా, కొత్త పనులు చెయ్యాలి అనుకున్నా కూడా ఈ సమయం అనేది మీకు బాగా కలిసొచ్చే సమయంగా చెప్పవచ్చు. వేరు వేరు ప్రదేశాలకు వెళ్ళి వ్యాపారం చెయ్యాలి అనుకుంటున్న వృశ్చిక రాశి వారికి కానీ, లేదా ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగస్తులకు కానీ ఈ సమయం కలిసి వస్తుంది. కుటుంబ జీవితంలో, ఆరోగ్య జీవితంలో మార్పులు చూస్తారు. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న గొడవలన్నీ దూరమైపోతాయి. ఈ సమయంలో అధికంగా కోపాలకు వెళ్ళడం కానీ ఇటువంటివన్నీ కూడా మంచిది కాదు. ప్రతి విషయంలోనే మీకు సక్సెస్ అనేది మంచిగా కనిపిస్తుంది. కాబట్టి రాశివారు దేని గురించి కూడా అతి ఆలోచన అయితే చేయకండి. చూశారు కదా వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి ఇంటికి రాబోతున్న ఆ దేవత ఎవరు అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.